నమస్కారం చాలా సంతోషం నుంచి చూస్తున్నాం ఈ నిర్వాహకులంతా చాలా శ్రమ పడుతుంది చాలా బాగా ఆర్గనైజ్ చేశారు మీరు ఎన్నో సముద్రాలు దాటి ఇక్కడ దాకా వచ్చి ఎంత కాలం నుంచో జీర్ణోపాధి కట్టుకుతూ ఇంత దూరంగా ఉన్నా కూడా మన తెలుగు భాష మీద మీ మన కళలు సంస్కృతిని సాంప్రదాయాన్ని దాంతో పాటు అన్న ఎన్టీ రామారావు గారు మహోన్నతమైనటువంటి వ్యక్తి శాఖ పురుషుడు పురుషుడు అవతార పురుషుడు భగవత్ సమాధుడు ఆయన మంత్రోత్సవం సందర్భంగా మీరందరూ ఇక్కడ కలుసుకోవటం చాలా సంతోషకరమైనటువంటి విషయం మనం జనరల్ గా చరిత్ర తెలుసుకుంటూ ఉంటాం తెలియజేస్తా ఉంటాం చెప్తూ ఉంటాం పిల్లలకు కానీ బావి కానీ అందులో రామాయణం మహాభారతం మన ఇతిహాసాలు పిల్లలందరికీ తెలియజేస్తుంటాం మనం కూడా ఆచరిస్తూ ఉంటాం అలాంటిది రామాయణ మహాభారతాలు రాముడు కృష్ణుడు ఎంత ఉన్నతమైనటువంటి మనకి ఆదర్శము ఎన్టీ రామారావు గారు అలానే ఎన్టీ రామారావు గారు కూడా అంతటి మహోన్నతమైనటువంటి ఎలా అంటే ఆయన ఆయనకి ఆయనే సాటి ఆయన చరిత్ర కూడా మనం తెలుసుకోవాలి పిల్లలకి తెలియజేయాల్సినటువంటి అవసరం వారి చరిత్ర భావితరాలకు తెలియజేయడం కోసమే మేము లైక్ మైండెడ్ పదిహేను మంది రంగాల్లో నిష్ణాతులైనటువంటి ఫ్రెండ్స్ కలిసి ఎన్టీఆర్ లిటరేచర్ అండ్ గ్లోబల్ నెట్వర్కింగ్ కమిటీ ఏర్పాటు చేశాం అప్పటి నుంచి గతంలో మీరు చూశారు అన్నగారి సత్య జయంతి విజయవాడలో రజనీకాంత్ గారు బాబు గారు బాలయ్య గారు అన్నగారి తొలితరం కుటుంబం అందరిని ఆహ్వానించి అక్కడ మనం కార్యక్రమం చేశాం ఆ తర్వాత హైదరాబాద్ లో ఖైద్రాపూర్ గ్రౌండ్స్ లో సినిమా కుటుంబాలందరినీ రాజకీయ పార్టీల ప్రముఖులందరినీ బాబు గారిని బాలయ్య గారిని దానిలో మా రామకృష్ణ బాబు గారు కూడా ప్రధానమైన పాత్ర పోషించారు నాకు అడుగుడ అడుగు అడుగున సహకరించారు ఆ కార్యక్రమాలు రెండు చేసిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా అన్నగారు మనకి దూరమై దాదాపు ముప్పై సంవత్సరాలైన దూరమై ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఒక వ్యక్తికి అంత మహోన్నతమైన విధంగా సిద్ధ జయంతి జరగడం రాజకీయాల్లో కానీ సినిమాల్లో కానీ ప్రపంచంలో ఎవరికీ జరగలేదు అంత గొప్పగా జరిగింది అంటే ఆయన ప్రజల గుండెల్లో చిరస్థాయిగా తాను సంపాదించాడు నిలిచి ఉన్నాడు మహానుభావుడు ఎందుకు అంటే సినిమాల్లో గాని రాజకీయాల్లో గాని ఆయన చరిత్ర మనం ఒకసారి మనం చేసుకోవాలి సినిమాలో ఆయన మన దేశమైన సినిమాతో ప్రారంభించాడు రాజకీయాలు తెలుగుదేశం పార్టీతో ప్రారంభించారు మీరు చూడండి అది యాదృష్టమో మరి ఏమిటో గాని ఎంత అర్థవంతమైనటువంటి విధానం మన దేశం సినిమాతో సినిమా రంగం తెలుగుదేశం పేరుతో పార్టీ పెట్టి ఆయన ప్రజల్లో చరగని ముద్రేస్తాడు ఎంతో కష్టపడి పైకి వచ్చిన రామారావు గారు సినీ జీవితం ప్రారంభించి విజయ స్టూడియోలో ఐదు వందల రూపాయలకు జీతంతో ఆయన సినిమాలు ప్రారంభిస్తే ఆయన నిలదొక్కుంటున్న సమయంలోనే రాయలసీమ గడువు వచ్చింది వస్తే ఆయన ఏమాత్రం ఆలోచించకుండా సినిమా నటులు అందరిని తీసుకొని వెళ్ళి ఆయన ఇబ్బంది ఇవ్వగలిగినటువంటి విరాళం ఇచ్చి వాళ్ళని ఆదుకోవటం కోసం ఒక నెల విరాళాలు సేకరించి ఆదుకొని రావటం జరిగింది వచ్చిన తర్వాత నాగిరెడ్డి గారు అడుగుతారు రామారావు అంటే అక్కడ ఆయన జీతానికి పనిచేస్తున్నాడు కదా అప్పుడప్పుడే నిలదొక్కుంటున్నాడు అయితే మీరు క్రమశిక్షణ వహించారు అనుమతి తీసుకోకుండా నెల రోజులు ఎలా వెళ్ళారు పైపెచ్చి మా సినిమాలు నటించే వాళ్ళు మీరు బయట తిరిగితే మీ గ్లామర్ తగ్గుద్ది తర్వాత మా సినిమాలు ఎవరు చూస్తారు అని చెప్పేసి అడిగాడు అయితే నమస్కారం ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవటానికి వెళ్ళటం క్రమశిక్షణ రాహిత్యం అయితే నాకు మీ ఉద్యోగం వద్దండి నేను చేసుకుంటాను అని నమస్కారం పెట్టి ఎన్ఏటి బ్యానర్ పెట్టి ఆయన నిర్వహించారు ఎంత సాహసం ఎంత గొప్పతనం మానవ పట్ల ఆయనకున్న మమకారం ఎంతట అనేది తెలుసుకుంది ఆయన భవిష్యత్తు లెక్కదేలా సాటోడి ఉన్న కష్టాన్ని పాల్పంచుకోవాలనుకున్నాడు అది పువ్వు పుట్టగానే పరిగణిస్తుంది అంటారు చూడండి అది ఆయన యొక్క అలానే ఆ తర్వాత చైనా యుద్ధం వచ్చినప్పుడు కాని పోలీసు రక్షణ నిధికి కానీ దిగిసేమో ఉప్పు వస్తే గానీ ఎప్పుడు ఎక్కడ మనుషులకి ఇబ్బంది వస్తే సినిమాలని పక్కన పెట్టి వచ్చి ఆదుకున్న తత్వం ఏంటి రామారావు గారి అది అందరం నేర్చుకొని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అంతేకాదు సినిమాల్లో నటించేటప్పుడు కూడా ఇప్పుడు మీరు సినిమాలు చూస్తున్నారు ఒక్కొక్క సినిమా థియేటర్కి ఎంత కాలం పడుతుందండి ఏడాదికి తీస్తే సంతోషం రెండేళ్లకు మూడేళ్ళకు కూడా తీస్తున్నారు సినిమా ఒక్కొక్కటి మొదలు పెడితే రామారావు గారు ముప్పై మూడు సంవత్సరాల స్వల్ప కాలంలో మూడు వందల రెండు సినిమాలు యాక్ట్ చేసి ఒక్కొక్క సంవత్సరం యావరేజ్ ఒక సంవత్సరం అయితే పదహారు సినిమాలు చేసాడు పదహారు సినిమాలు చేస్తే నాలుగు సినిమాలు వంద రోజులు కాండి ఆడినటువంటి సినిమాలలో చారిత్రకం ఉన్నాయి పౌరాణిక ఉన్నాయి జానపదం ఉన్నాయి సాంఘికం ఉన్నాయి నాలుగు రంగాల్లో సినిమాలు తీస్తే నాలుగు రంగాలు వాడింది అంటే ఎంత గొప్ప యాక్టర్ ఆయన ఆయన ఒక నటన చేస్తే ఆయన నటించిన తర్వాత ఆ పాత్ర ఇప్పుడు దాకా ఒక కూలివాడు కూలి చేస్తే ఆ కూలి పాత్ర ఆయన నటిస్తే అరే కూలివాడు అంటే ఎంటనే ఉంటాడు కావాలి అనిపిస్తారు రాముడు కృష్ణుడు పాత్ర నటించాక అప్పుడు దానిలో క్యాలెండర్లు చూసాడు ఇప్పుడు మన మనసుకి ఏమవుతుంది అనగానే కనబడుతుంటే నిజంగా రాముడు వచ్చి నేనే రాముడు అంటే కాదండి ఏమే రాముడు ఉంది మనం అంత లేనమై పాత్రడు పాత్రలో అవకాశం పడతాం అది ఎన్టీ రామారావు గారికి ఉన్నటువంటి కమిట్మెంట్ అంకితమైన భావం నటన పట్ల అలా ఆయన చేసిన పాత్రలను మీరు గమనిస్తే ఒకే సినిమాలో ఐదు పాత్రలు ధరించాడు మూడు అనుకుంటాం మనం దాన సుర కానీ శ్రీమద్ విరాట పర్వంలో ఐదు పాత్రలు ధరించాడు కృష్ణుడు అలానే కీచకుడు దుర్యోధనుడు అర్జునుడు అర్జునుడు గృహనర ఈ ఐదు పాత్రలు ధరించడమే కాకుండా దర్శకత్వం ఆయనే చేశాడు నిర్మాణం ఆయనే చేశాడు ఎన్ని పాత్రలు ఇది మానవ సాధ్యం అండి అందుకే ఆయన మానవాతీతమైనటువంటి వ్యక్తి మరి అన్ని పాత్రల్లో కూడా రాణించాడు ఏ పాత్ర చూసినా అంతే ఒకే సినిమాలో ఇన్ని విభిన్నమైనటువంటి పాత్రను ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం చెప్పాలంటే మానవ సాధ్యమా ఒక సంవత్సరంలో కృష్ణుడి మాత్రం ఉండదు ఊరి మాత్రం ఉండదు ఆ వెంకటాచార్య సినిమా చూడండి ఎన్ని ఒక చూడండి తొమ్మిదిలో ఒకటి చూడండి ఇట్లా చేయడం ఎవరికి సాధ్యం అట్లా సినిమా రంగంలో ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నాయి అన్ని భాషల్లో ఉన్న అంతమంది సినిమా యాక్టర్ల కంటే ఎన్టీ రామారావు గారికి మేటి అని నేను తెలియజేస్తా ఉన్నాను మీ అందరికీ నెంబర్ వన్ ఆఫ్ ది గ్లో సినిమాలలో ఆయన్ని ఆయన భా సినిమాలు తమిళంలో బెంగాల్లో ఒరియాలో కన్నడలో తెలుగులో కూడా ఆడి హిందీలో కూడా ఆడి హిందీ ప్రొడ్యూసర్లు వచ్చి మీరు కృష్ణుడిగా హిందీలో చేయాలి అంటే ఆయన ఒప్పుకోను తెలుగులోనే ఇక్కడే ఉంటాను ఎందుకంటే ఆయన భయం ఒకసారి హిందీకి వెళ్ళిపోతే ఇక్కడే ఉండాల్సి వస్తుంది అని ఆయన మాతృభూమి మీద మమకారంతో ఇక్కడే ఉన్నారు ఆయన అదే హిందీలోనో ఇంగ్లీష్ లోనో చెప్తే విశ్వవ్యాప్తం అయిపోయేవాడు ఇప్పటికే ఆయన విశ్వవ్యాప్తం